Subscribe.
రోజు గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే అనడానికి గల కారణం ఏంటంటే, శుభ శుక్రవారం అనడానికి కారణం ఏంటంటే, దేవుడు మన కోసం ప్రాణాన్ని మన కోసం ఆయన ప్రాణాన్ని మనకు అర్పించాడు. మన కోసం ఆయన ప్రాణాన్ని అడ్డు వేసి మన పాపాన్ని ఆయన తీసివేశాడు కనుక మనకు మంచి మనకు మంచి జరుగుతుంది, మన ప్రాణానికి మంచి జరుగుతుంది కనుక దీన్ని గుడ్ ఫ్రైడే అనటం జరిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొరడా దెబ్బలు తిని ఎన్నో దెబ్బలు ఆయనను కొట్టినప్పటికీ నోరు తెరవకుండా ఎంతగానో యూదులు హింసించినప్పటికీ నోరు తెరవకుండా ఆయన ప్రేమను చూపి ప్రభువారు మొదటి మాట సిలువలో పడు పలుకుతున్న మాట ఏంటంటే, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో మనం చూస్తున్నాము. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను. ప్రభువారు మొదటిగా పలికిన మాట ఏంటంటే, చుట్టూ ఉన్న వారిని వీరు వీరు అనగా వీళ్ళు అంటే ఎవరు? కింద ఆయనను సిలువ వేసిన వారు, ఆయనను హింసించిన వారిని ప్రభు ఏమని ప్రార్థిస్తున్నాడంటే, ప్రభువా వీరేం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించండి అని వాళ్ళకి వాళ్ళ తరపున యేసుక్రీస్తు వారు క్షమాపణ అడుగుతున్నారు. ప్రభు అయిన యెహోవాకి యేసుక్రీస్తు వారు క్షమాపణ అడుగుతున్నారు. మనం ఈ మాట ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటి అంటే క్షమాగుణము. మొదటిగా ఏంటి? క్షమాగుణము. గట్టిగా చెప్తారా ఒకసారి? క్షమాగుణము, క్షమాగుణము. ప్రభు అయిన యేసుక్రీస్తు బాటలో మనం నడుస్తున్నాము, క్రైస్తవులుగా మనం జీవిస్తున్నాము. అలా మనం జీవించే యాత్రలో యేసు ప్రభు వారికి ఉన్న గుణము ఏంటి అంటే క్షమాగుణము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలాగా క్రైస్తవులు మనం మనము జీవిస్తున్నాము కనుక ఆయనకున్న గుణము కూడా మనం కూడా కలిగి ఉండాలి. క్షమించే గుణము ప్రతి ఒక్కరికి కూడా క్షమించే గుణము కలిగి ఉండాలి. ఎలా అంటే ప్రతి అనేకులకు హింసలు కలుగుతాయంటే అనేకులకు నిందలు అవమానాలు it's common. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో నిందలు అవమానాలు అనేవి చాలా సాధారణమైనవి. ప్రతి ఒక్కరు ఎలా అంటే పగ తీర్చుకో, ఈ లోకంలో ఉంటుంది ఎలా అంటే పగ తీర్చుకోవాలి, వీళ్ళ మీద పగ తీర్చుకోవాలి, ఎలా అయినా క్షమించే పరిస్థితే లేదు, ఎలా అయినా పగ తీర్చుకోవాలి, వీళ్ళని చంపేసే స్థితి వరకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు నేర్పించింది అది కాదు. ప్రతి ఒక్కరిని కూడా క్షమించండి, నిన్ను మిమ్మల్ని హింసించిన వారినైనా మిమ్మల్ని అవమానించిన వారినైనా సరే ఆఖరికి చంపేసిన వారినైనా క్షమించండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి నేర్పించారు. మొన్నటి దినాన జరిగిన రీసెంట్లో రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్లో కూడా ప్రవీణ్ పగడాల గారి భార్య చెప్పింది ఏంటి అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను కలిగి ఆయన యొక్క గుణాన్ని కలిగి జీవిస్తున్న ఆమె చెప్పింది ఏంటంటే, చంపేసిన వారిని కూడా మేము క్షమిస్తున్నాము. అంటే క్షమాగుణము ఆమె కలిగి ఉంది. అంటే దేవుని బాటలో నడుస్తున్నారు కాబట్టి అలా క్షమించగలిగే ఆ హృదయము కలిగింది. అటువంటి జీవితము క్రైస్తవులుగా మనం జీవించడం నేర్చుకోవాలి. ఈ మొదటి మాట ద్వారా మనం నేర్చుకునే నేర్చుకోవాల్సింది ఏంటి అంటే క్షమించడం. ప్రతి ఒక్కరిని కూడా క్షమించడం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా క్షమించడం ఎలా క్షమించగలుగుతామంటే దేవుణ్ణి దేవుని మనం ఎరిగి ఉన్నాం. దేవుని దేవుడు మనలో జీవించినట్లయితే మనము కూడా క్షమించగలిగే గుణాన్ని కలిగి ఉంటాము. మనందరికీ తెలిసిన విషయం ఒకటి ఉంది. బైబిల్ గ్రంథంలో భక్తుడైన యో యోసేపు గారి గురించి బైబిల్ గ్రంథంలో రాస్తారు. ఏంటి, ఆయన యోసేపు గారు యోసేపు గారిని తన అన్నదమ్ములు హింసించి అలా ఐగుప్తు దేశం వారికి అమ్మేశారు అని చెప్పేసి బైబిల్లో ఉంటుంది. ఆ దాని నుంచి మనం నేర్చుకునేది ఏంటి అంటే, యోసేపు జీవితంలో తను ఏం చేశాడు, తన అన్నదమ్ములు ఎంత హింసించినా, తన అన్నదమ్ములు ఎంత తనని కొట్టినా, గుంటలో పడేసి హింసించి అమ్మేసినా కానీ చివరికి ఆయన దగ్గరికి సమృద్ధిగా ధాన్యం ఉంది అని చెప్పేసి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని క్షమించాడు. పగ తీర్చుకోలేదు. వీళ్ళు నన్ను కొట్టారు, వీళ్ళు నన్ను ఇలా గుంటలో పడేశారు, వీళ్ళు ఇలా నన్ను అమ్మేశారు, వీళ్ళకి నేను సహాయం చేసేది ఏంటి అంటే, యోసేపుకి ఎంత అధికారం ఉందంటే వాళ్ళని చంపేసే అంత అధికారం ఉంది యోసేపుకి. కానీ యోసేపు ఎందుకని వాళ్ళని క్షమించాడు అంటే, యోసేపు యోసేపులో దేవుని యొక్క హృదయము యోసేపులో ఉంది, దేవుని యొక్క హృదయం యోసేపులో ఉంది, క్షమా క్షమించే హృదయం యోసేపులో ఉంది కనుక యోసేపు తన అన్నదమ్ములని క్షమించగలిగాడు. అదేవిధంగా క్షమించగలిగే హృదయం మనం కలిగిన వారమే, దేవుని యొక్క ప్రేమ మనం కలిగిన వారమే, మనం కూడా క్షమించడాన్ని మనం నేర్చుకోవాలి. రెండవదిగా ఏంటి అంటే దేవుని యొక్క ప్రేమ. ఎన్ని మాటలన్నా కానీ, ఎంత హింసించినా కానీ నోరు తెరవలేదు. పాట కూడా ఉంటది కదా, మనం పాడుకుంటాము, నోరు తెరవలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ, నోరు తెరవలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ, ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఇది నీ కోసమే, ఇది నా కోసం. ఎంతగా హింసించినా కానీ, ఎంతగా కొట్టినా కానీ ఆయన నోరు తెరవలేదు. ఎందుకంటే ఆయనకి ప్రేమ, మన పైన ఉన్న ప్రేమ ఆయనకి అడ్డొస్తా ఉంది. దేవునికి శపించడానికి ఎంతోసేపు పట్టదు. ఆ రోజు ఫలం ఫలములు ఇవ్వట్లేదని అంజూరపు చెట్టుని ఎలా శపించాడు దేవుడు, అలా శపించడానికి ఎంతోసేపు పట్టదు. కానీ దేవుడికి నరులపై ఉన్న ప్రేమ ఆయనకి అడ్డొచ్చింది. ఆయన ప్రేమ ఎటువంటిదంటే అ- అగాపే ప్రేమ, అంతము లేని ప్రేమ, మనపై చూపించే ప్రేమ అటువంటిది. అట్లాంటి ప్రేమను, అట్లాంటి ప్రేమ కలిగి ఉన్న దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. అట్లాంటి ప్రేమ కలిగి ఉన్న దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఇలా ఈ ప్రేమను అడ్డు పెట్టుకొని ఏం చేస్తూ ఉంటారంటే పద్దాకల దేవుణ్ణి సిలువ వేసేవారుగా మనం ఉంటున్నామేమో ఒకసారి ఒకసారి మనం పరీక్షించుకుందాము. దేవుడికి ఎంతో సహనం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కానీ సహనము ఎంతోసేపు ఉండదు. దేవుడు వచ్చే రోజు ఆ, దగ్గరలోనే ఉంది. కనుక ప్రభువుని మనం మరలా మరలా సిలువ వేసేవారుగా మనం ఉండకుండా ఆయన ప్రేమను మనం గ్రహించి పద్ద పర్ల మరలా మరలా మనం పాపం చేసేవారుగా ఉండకుండా ఇప్పుడే గ్రహించి ఆయన రక్షణను, గొప్ప రక్షణను మనం పొందుకొని, ఆయన ప్రేమను మనం పొందుకొని, ఆయన ప్రేమను మనం అర్థం చేసుకొని, అటువంటి ప్రేమను మనం జీవించి, అటువంటి ప్రేమలో మనం జీవించి, అటువంటి ప్రేమను మనం కలిగి ఉండి మన పొరుగు వారిని, మన చుట్టుపక్కల ఉన్న వారిని, మన రిలేటివ్స్ని, మన ఫ్రెండ్స్ని అందరినీ ప్రేమిస్తూ, అందరినీ క్షమిస్తూ మనం దేవుని సన్నిధిలో సాగిపోవాలి. ప్రతి ఒక్కరిని కూడా క్షమించాలి, ప్రేమించాలి. మనకు బైబిల్ గ్రంథం నేర్పించేది అది ఏమిటి అంటే క్షమించండి, నేర్పించండి, లవ్ గాడ్ లవ్ పీపుల్ అని దేవుడు మన బైబిల్ గ్రంథం నేర్పిస్తుంది. ప్రభు ఒక బాట మనకి ఏం నేర్పిస్తుందంటే మీ తోటి వారిని ప్రేమించండి, మిమ్మల్ని మీరు ప్రేమించండి. మీ తోటి వారిని ఎప్పుడైతే ప్రేమిస్తారో మీరు దేవుడిని ఇంకా ఎక్కువ ప్రేమిస్తారు. మీ తోటి వారిని ఎప్పుడైతే క్షమిస్తారో మీ జీవితంలో ఎక్కువ ఎ- ఎత్తుకి ఎదుగుతారు. యోసేపు ఎలాగైతే తన అన్నలని ప్రే ప్రేమించి తన అన్నలను క్షమించాడో, తన అన్నలని క్షమించడం ద్వారా తనని ఆ, అత్యధిక స్థాయిలో మనం చూస్తున్నాం. దేవుడు యోసేపును ఎట్లా అయితే హెచ్చించాడో అట్లా కూడా మనల్ని కూడా హెచ్చిస్తాడు. మనం ఈ జీ మన జీవితాల్లో క్షమించడం క్షమించడాన్ని, ప్రేమించడాన్ని నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా క్ష క్షమించాలి. మనం ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించాలి. అటువంటి జీవితం మనం జీవించాలి. ప్రతి ప్రతి విషయంలో దేవుని సిలువ వేసే వారంగా మనం ఉండకుండా ప్రతి విషయంలో దేవుని కొరకు మనం జీవించే వారిగా ఉండాలి. ప్రతి ప్రతి విషయంలో కూడా దేవుని ప్రేమను మనం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరి పైన దేవుని ప్రేమను కలిగి ఉండాలి. అటువంటి జీవితాన్ని మనం జీవించేలాగా ప్రార్థన చేసుకుందాం. కొద్దిసేపు ఒకసారి మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప- పదే పదే దేవుని సిలువ వేసేవారిగా మనం ఉంటున్నామేమో. నువ్వు నీ పొరుగు వారిని ప్రేమించకుండా, నీ పొరుగు వారిని క్షమించకుండా మరలా మరలా దేవుణ్ణి మనం సిలువ వేసేవారిగా ఉంటున్నామేమో ఒక్కసారి గ్రహించుకోండి.
ప్రభువా నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. అయ్యా మీరు సిలువలో పలికిన మొదటి మాట ద్వారా మేము మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలయ్యా. అయ్యా నాయన ప్రభా, మేము మా జీవితాల్లో నేర్చుకోవాల్సినవి మాకు నేర్పించినందుకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా ప్రతి విషయంలో తండ్రి మా జీవితంలో ప్రతి ఒక్కరిని మేము ప్రేమించడానికి, ప్రతి ఒక్కరిని మేము క్షమించడానికి తండ్రి మీరే తండ్రి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అటువంటి గుణాన్ని మాలో ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అటువంటి హృదయాన్ని మాలో ఉంచండి తండ్రి నాయన ప్రభా. అయ్యా నీలాగా జీవించాలనుకుంటున్న మేము తండ్రి నీ వంటి గుణాలను కలిగి ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ అంత్యకాల దినములలో తండ్రి నాయన నీ ప్రేమను ప్రకటించే వారముగా తండ్రి అనేకులను క్షమించే వారంగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. అయ్యా నీ రాకడను ప్రకటించే బిడ్డలుగా మేము ఉండాలి తండ్రి నాయన. అయ్యా అనేకులకు తండ్రి నాయన సిలువను గూర్చిన వార్త ప్రభా వెర్రితనముగా ఉంటుంది తండ్రి నాయన ప్రభా. మాకు మాత్రము నాయన ప్రభా విశ్వాసం ఉంచిన వారికి మాత్రము తండ్రి నాయన నీ శక్తి అయి ఉన్నదని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి నాయన. అయ్యా నీ శక్తిని కలిగి నీ ప్రేమను కలిగి తండ్రి నాయన అయ్యా మేము జీవించినట్లు సహాయం చేసి మీరు నడిపించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.